మేడం ఇటు తిరగమండి. మేడం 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 సార్ మీరు అట్లాగండి సార్.
ఎదరికి ఎలాగ ఎదరికి వెళ్ళిపోతారు?
మీరు ఎందుకు సార్ మీ వెనకాల ఉంటే? హలో గురు.
మీరు అలాగ ఎదరికి రమేష్ అన్న వెనకరానా?
భవతి ఏతావానస్య మహిమా అతోధ్యాయాపుష్య పురుషః పాదోऽस्य స్వభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోదయత్పురుషः పాదోऽస్యేహ భవాత్మనः అతో విశ్వన్యక్రామతో శాసనానసనే అభి తస్మాద్విరాడజాయత విరాజోచ పురుషః జాతోచ్చరచ్యత పత్యాత్ తన్వానః అబధ్నం పురుషం వసం తం యజ్ఞం వర్షి ప్రోక్షన్న తన్వానః అబధ్నం పురుషం వసం తం యజ్ఞం వర్షి ప్రోక్షన్న.
సార్ ఇటువైపు చూడండి. కొంచెం బ్యాక్ సైడ్ కొంచెం
చేపట్టండి సార్, చేపట్టండి.
ఓకే. మన ఏలూరు ప్రజలకి మరియు మన ఏలూరు ప్రెస్ మిత్రులకి, నా పోలీస్ సహచరులకి అందరికీ నా శుభాభినందనలండి. ఈరోజు ఏలూరు ఎస్పీగా ఛార్జ్ తీసుకోవడం నాకు చాలా అదృష్టకరంగా ఫీల్ అవుతున్నాను. ఇట్లాంటి ప్రతిష్టాత్మకంగా ఒక చాలా చరిత్ర ఉన్న జిల్లాకి రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. నా పేరు ప్రతాప్ శివకిషోర్ కొమ్మి.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు మా సొంత ఊరు. తర్వాత నేను ఐఐటి ఖరగ్పూర్లో బీటెక్ చేయడం జరిగింది. దాని తర్వాత Bosch centre for artificial intelligence అని నేను అక్కడ జాబ్ చేశాను. 2019 బ్యాచ్ ఐపీఎస్ సెలెక్ట్ అయ్యాక గ్రేహౌండ్స్ అసాల్ట్ కమాండర్గా చేయడం జరిగింది వైజాగ్లో. దాని తర్వాత additional SP Chintapalli almost 2 years complete చేసుకున్నాము. తర్వాత ఈ జిల్లాకి పోస్టింగ్ రావడం చాలా ఆనందంగా ఉంది. And actually looking forward to work here. And basic policing ఇప్పుడు మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ పోలీస్ దేశంలోనే చాలా ఒక అత్యున్నతమైన పోలీస్ వ్యవస్థల్లో ముందుంటుంది. మనం ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే ఫ్యాక్షనిజం కావచ్చు, నక్సలిజం కావచ్చు, కమ్యూనలిజం కావచ్చు, రౌడీయిజం కావచ్చు, సమస్య ఏదైనా కూడా వాటికి చాలా సూటిగా గ్రేహౌండ్స్ లాంటి సొల్యూషన్స్, ఆక్టోపస్ లాంటి సొల్యూషన్స్, అదేవిధంగా భద్రత మన పోలీస్ వెల్ఫేర్కి సంబంధించి దేశంలోనే ప్రతి పోలీస్ వ్యవస్థకి ఒక లీడర్షిప్ ఇచ్చే వ్యవస్థలో మన ఏపీ పోలీస్ ఉంది. అట్లాంటి ఏపీ పోలీస్ ఫోర్స్ చరిత్రను అట్లాగే కంటిన్యూ చేస్తూ దానికి ఇంకొంచెం యాడ్ చేసుకుంటూ పోవడానికి నా వంతు సహకారం చేస్తామని, అలాగే ఏలూరు ప్రాంతంలో ముఖ్యంగా చూసుకుంటే మన పోలవరం కావచ్చు, తర్వాత కొల్లేరు కావచ్చు, తర్వాత ఇక్కడ లోకల్ టౌన్స్ కూడా, ఇక్కడ లోకల్గా ఉన్న ఇష్యూస్ కూడా స్టడీ చేసుకుంటూ ప్రయారిటీస్ లైక్ మనకు ముఖ్యంగా స్టేట్లో ఉన్న ప్రయారిటీ చూసుకుంటే ఈ డ్రగ్స్ రిలేటెడ్ ఇష్యూస్, తర్వాత women related issues. Next most important thing, ఈరోజు new age of policing start అవుతుంది. కొన్ని రోజులకి మనం చూస్తే సైబర్ క్రైమ్ బారిన అందరూ పడుతున్నారు. So cyber crime issues solve చేసుకోవడము, ఇవన్నీ ప్రజల ఎక్స్పెక్టేషన్స్ చాలా పెరుగుతున్నాయి పోలీస్ మీద. ఆ పోలీస్ వ్యవస్థ కూడా అంతే ఎఫిషియెంట్గా ఈ ఛాలెంజెస్ని ట్యాకిల్ చేయాలంటే మా పోలీస్ ఇంకా హార్డ్ వర్క్ చేయాలి, ఇంకా స్మార్ట్ వర్క్ చేయాలి. అవన్నీ చేయాలంటే మా పోలీస్ వెల్ఫేర్ బాగుండాలి. సో ఆ పోలీస్ వ్యవస్థలో ఉన్న ప్రతి సిబ్బందికి, హోంగార్డ్ స్థాయి నుంచి ఎస్పీ వరకు కూడా అందరికీ ఆ ఎక్విప్మెంట్, వాళ్ళని సరిగ్గా స్కిల్స్ తోటి వాళ్ళకి కావాల్సిన నెసెసరీ ఎక్విప్మెంట్ అండ్ మోటివేషన్ తీసుకొని ఒక పాజిటివ్ వర్క్ కల్చర్ తోటి ముందుకెళ్తామని నేను హామీ ఇస్తున్నాను. తర్వాత మన పబ్లిక్కి కూడా ప్రాబ్లం ఏదైనా కూడా మనకి ఆల్రెడీ ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఉన్నట్లుంది, వాట్సాప్ రిలేటెడ్. ఎనీ టైం ప్రతిసారి ప్రతి ఏ టైం అయినా కూడా మా పోలీస్ వ్యవస్థ అనేది అందుబాటులో ఉంటుంది. నేను కూడా అందుబాటులో ఉంటాను. My doors will be open, open door policy. ఎవరైనా ఎప్పుడైనా స్పందననే ఈ గ్రీవెన్స్ మాత్రమే కాకుండా ఏ రోజైనా మీరు వచ్చి ఈ సమస్య ఇలా ఉంది అని చెప్పచ్చు. అండ్ మీడియా మిత్రులు కూడా ముందు ఇంకా నుంచి కూడా మేము కూడా రెగ్యులర్గా ఇంటరాక్ట్ అవుతాము. మీ సైడ్ నుంచి కూడా what ever inputs జిల్లా గురించి తెలుసుకోవడానికి ఇంకా మనం మెరుగ్గా ఏం చేయొచ్చు ఆలోచన చేస్తాము. అండ్ పోలీస్ అంటే ఒకటి మాత్రమే, చెడు చేసేవాళ్ళు భయపడాలి, మంచిగా ఉండే వాళ్ళకి లేకపోతే ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి కొంచెం అభయంగా ఉండాలి. ఆ రకంగా మా పోలీస్ వ్యవస్థ ముందుకెళ్తుందని ఆశిస్తున్నాం. Thank you.
Sir, యువతకి మీరు ఇచ్చింది అంటే రెండు అటెంప్ట్లో మీరు సార్, మూడో అటెంప్ట్లో పట్టుదలతో మీరు ఐపీఎస్ సాధించారు.